మా ప్రెస్ కాన్ఫరెన్స్, మా యొక్క వివరణ గంగుల కమలాకర్కో ఇంకొకరికో కాదు. నిన్న టిఆర్ఎస్ పార్టీలా మాజీ మంత్రిగా గంగుల కమలాకర్ ఛాన్స్ ఇస్తుంటుంది. హైజాక్ చేసి ktr మాట్లాడితే నీ పార్టీలని హక్కు కాపాడుకోలేవు, నీ పార్టీలో ఉన్న బీసీ నాయకుడు etela rajender ఎందుకు బయటకు పంపారు? నీ పార్టీలోని ఇలా 3 అధ్యక్షులు, పార్టీ అధ్యక్షుడు, కార్యనిర్వాహక అధ్యక్షుడు, శాసనసభ పక్ష నాయకుడు, ఎవరికైనా బీసీలు ఉన్నారా? ఇవాళ మా ముఖ్యమంత్రి వేరే అయితే మా పిసిసి అధ్యక్షుడు వేరు. ఇది ప్రజాస్వామ్యం, Congress party balance, social balance. కుల సర్వే చేసిన రాష్ట్రంగా వాస్తవాలను కేంద్రీకరిస్తాం. మాకెందుకు డిబేట్ గారు, మీ గొంతు మా గొంతు కలపండి, అడుగుతాం రండి. బైకాట్ చేసిపోతారట. సర్వేలో పార్టిసిపేట్ చేయను, నీకు బైకాట్ చేసే ముఖం ఎక్కడదని అడుగుతా ఉన్నా. బీసీల గురించి మాట్లాడే హక్కు ఎక్కడదని అడుగుతా ఉన్నా. పార్టీల హక్కు కోసం అడిగిన రాజేందర్ బయటికి పంపినోడివి, నీ పార్టీలో ఒక పదవి ఇయ్యనోడివి, అధికారంలో ఉన్నప్పుడు ఇయ్యనోడివి, అధికారం పోయినాక పార్టీల స్థానం ఇయ్యనోడివి, నీకు మా బీసీల గురించి అడిగే హక్కు ఎక్కడ అడుగుతున్నా. అందుకే వాళ్ళ గురించి కంటే ఎక్కువ నా కుటుంబ సభ్యులైన బీసీ ఉద్యమకారులను, నా బీసీ సంఘ నాయకులను మీకేదైనా తప్పిస్తే అన్న కూడా సీనియర్ విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చినాడు. మేము విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చినాం. అక్క మేమందరం కూడా కష్టాల్లో ఉండి ఉదాహరణగా ఒక్కొక్క సమస్య వస్తే బీసీ నాయకులు అందరూ కలిసి రావాల్సిన అవసరం ఉంది కదా. అందుకే ఇలా వాళ్ళందరికీ కోరుతా ఉన్నా, దయచేసి బలహీన వర్గాల ఆకాంక్షలకు దెబ్బ తాకకుండా, బలహీన వర్గాల ఆకాంక్షల్ని ప్రభుత్వాలు తప్పనిసరి ఏ పార్టీ ఉన్నా చేసే విధంగా మన వ్యవహారం ఉండాలి. అందుకు మాకు మార్గదర్శకత్వం చేయండి. అధికారంలో ఉన్న మీ అందరి ఆశీర్వచనంతో బరాబరుగా మేము మీకు సోదరులుగా మీ ఆలోచనను అమలు చేసే దిశగా తీసుకుపోతాం. ప్రతి ప్రక్రియలో సామధాన భేద దండ అన్నట్టుగా ఇక్కడ ఏదైనా తేడా ఉంటే మా దృష్టికి తేండి, సరిపోకపోతే మీరు అప్పుడు ఉద్యమించండి. ఉద్యమం ప్రజాస్వామిక హక్కు, కానీ ఏం లేకుండా అడిగిన కాగితాలు చెప్పేస్తే ఇది ట్రాప్లో పడ్డట్టు నేను ఫీల్ అవుతా ఉన్నాం. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్నలారా దయచేసి బలహీన వర్గాల ఆకాంక్షకు దెబ్బ తాకకుండా వ్యవహారం చేయమని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా.